ఫాలో చేస్తాను గురూజీ.
ఆ!
అలా ఎప్పుడైనా ఒక్కసారైనా మిమ్మల్ని కలవాలనిపించేది.
హ్మ్.
కానీ మీరు ఒక అబ్బాయికి రిప్లై ఇచ్చారు కదా, నేను అక్కడ స్క్రీన్ షాట్ తీసుకుని మీకు మెసేజ్ చేశాను.
<laughs> నాన్న, నాన్న.
నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం గురూజీ. చిన్నప్పటి నుంచి కృష్ణుడినే పూజిస్తాను నేను.
హ్మ్. నాన్న, నాన్న. నాన్న. కృష్ణుడు జగద్బంధు, నువ్వు భీమవరం సింధు.
అయ్యో, మీ ప్రాస చాలా బాగుంటది గురూజీ.
నాన్న, నాన్న, నాన్న.
మీరు హైదరాబాద్ లో ఉంటారా గురూజీ?
హైదరాబాద్‌లో ఉన్నాను. కానీ మామూలుగా తిరుపతి.
ఓకే గురూజీ.
ఆ! ఇక్కడ సీఎం గారు పెద్దమ్మ గుడి విషయంలో సరిగా రియాక్ట్ కాకపోవడం వలన సో, ఇవాళ పెద్ద ఉద్యమం చేసి అమ్మవారికి బోనాలు సమర్పించి
ఓకే గురూజీ. అబ్బా.
అదంతా వచ్చింది మీడియాలో.
ఓకే గురూజీ.
హ్మ్. నువ్వేం చదువుతున్నావు?
నేను డిగ్రీ చేశాను గురూజీ. అయితే నాకు బ్యూటీ అంటే ఇంట్రెస్ట్ అన్నమాట.
నా
కాస్మెటాలజీ అంటే బ్యూటిషియన్ ప్లస్ కాస్మెటాలజిస్ట్ గురూజీ నేను.
ఆ! ఆ! ఆ!
భగవద్గీత అవి చదువుతాం గురూజీ, పిల్లలకి నేర్పిస్తా ఇంట్లో.
ఓహ్! Very good.
ఆహా.
నా
మీరు అసలు మన సనాతన ధర్మం కోసం అంతలాగా పోరాడడం అది నాకు బాగా నచ్చింది. నాకు కూడా ఎప్పటికైనా చెయ్యాలని ఉంది గురూజీ.
హ్మ్.
కానీ కొన్ని ఏంటంటే కొంచెం ప్రస్తుతం సంసార బంధంలో ఉన్నాం కదా.
అవును.
ఖచ్చితంగా నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలని ఉంది గురూజీ నాకు.
అక్కడ ఎవరు అల్లరి చేస్తున్నారు?
మా చిన్ని పాప గురూజీ,
దాని పేరు ఏం పేరు?
కీర్తి కృష్ణన్.
భలే భలే కేకే మాకు ఓకే. <laughs> నాన్న.
నమస్తే గురూజీ అని చెప్పు. అను. నవ్వుతుందండి.
నాన్న ఎన్నేళ్ళు?
తనకి 3 అండి, 4 అంటే గురూజీ.
3 అంటే ఆ! ఓకే. మాటలొస్తాయి.
మాటలు వచ్చండి.
నాన్న.
ఒకసారి కృష్ణే వాసుదేవాయ చెప్పు.
కృష్ణాయ వాసుదేవాయ హరియ పరమాత్మ కృష్ణనాథాయ గోవిందాయ నమో నమః.
అమ్మో! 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 అందరూ చప్పట్లు కొట్టాలి. తొందరగా హరిబోల్ హరిబోల్. అమ్మో! కీర్తి.
బ్లెస్ చేయండి గురూజీ పాపని.
ఆ! ఖచ్చితంగా అమ్మా. ఖచ్చితంగా అమ్మా. కృష్ణుడు జగద్బంధు, భీమవరం సింధు, ఉయ్యరాలు హిందూ హిందూ. అమ్మ.
Thank you Guruji.
అమ్మ తర్వాత నేను నీకు ఒక మంచి అక్కను పరిచయం చేస్తాను.
సరే గురూజీ.
ఆవిడికి కృష్ణ భక్తి, వాళ్ళ ఇంట్లో కృష్ణాష్టమి బాగా చేస్తారు.
ఓకే గురూజీ.
భీమవరంలోనే. నాకంటే చిన్నవాళ్ళే అయినప్పటికీ నేను ఆవిడని అక్క అని ఫీల్ అవుతుంటాను.
ఓకే గురూజీ.
చాలా మంచి భక్తి అంటే ఇంకా బృందావనం అంటే ఓ విధంగా చెప్పాలంటే పిచ్చ అన్నమాట.
ఆహా! అబ్బా!
వాళ్ళ అక్కగారు హైదరాబాద్లో ఇంట్లోనే బృందావనంలో అన్నీ చేసేసుకున్నారు.
ఆహా! ఓకే గురూజీ.
చాలా మంచి, అంటే నువ్వు ఆవిడ కలిస్తే నువ్వు ఆనందపడతావు, ఆవిడని చూస్తే నువ్వు ఆనందపడతావు, ఆవిడ ఆనందపడద్ది నిన్ను చూస్తే.
అసలు నాకు మీతో మాట్లాడితేనే నా కన్నయ్యతో మాట్లాడుతున్నా అంత ఆనందంగా ఉంది గురూజీ. మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు కృష్ణుడితో మాట్లాడుతున్నట్టే ఉంది నాకైతే.
నాన్న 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 మనం అందరం భగవద్గీతలో
<chuckles> ఆ!
చెప్పినట్లుగా భగవంతుడి యొక్క అంశలం కాబట్టి
గురూజీ. ఓకే గురూజీ.
మనం అందరం కూడా తెలియకపోయినా కూడా బంధువులమే.
అవును గురూజీ.
పరిచయంతో సంబంధం లేకుండా మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన. మనం అందరం కూడా భగవంతుడి యొక్క అంశలం.
ఓకే గురూజీ. ఆహా! ఓకే.
ఇప్పుడు ఈ కారు డ్రైవర్ ఏం పేరు నాయన నీ పేరు? మొహమ్మద్ ఆరిఫ్. ఈయన ఎవరో నాకు తెలీదు, అయినా కూడా ఇతను మనకు బంధువు అవుతాడు. ఎలా? ఇతను కూడా కృష్ణుడి అంశే కాబట్టి.
హ్మ్. ఆహా! ఓకే గురూజీ.
ఇప్పుడు ఉదాహరణకి
ఆ! హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి.
అవును గురూజీ.
నీకు నచ్చినా నచ్చపోయినా అతనే సీఎం ఇక్కడ,
అవును గురూజీ. అవును.
అవునా కదా?
అవునవును గురూజీ.
అలాగే మనకి తెలిసినా తెలియకపోయినా ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు అంటే ఎవరి పేరు చెప్పాలి? తెలిస్తే ట్రంప్ అని చెప్పాలి.
హ్మ్. అవును గురూజీ.
నాకు జాన్ ఎఫ్ కెనడీ ఇష్టం, అబ్రహం లింకన్ ఇష్టం అయితే అవ్వచ్చు,
హ్మ్.
అవునా?
అవును గురూజీ.
ప్రాక్టికల్గా ఎవరో ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికాయో అదే పేరు చెప్పాలి, అవునా? అలాగా కృష్ణుడు భగవద్గీతలో మయా దక్షేణ ప్రకృతి సూయతే సచరాచరాం హేతునానేన కౌంతేయ జగద్వీ పరివర్తతే అని చెప్పాడు.
ఆ! ఓకే. అంటే ఏంటి గురూజీ?
కాబట్టి అమ్మ దాని అర్థం అన్ని ప్రకృతిలో అన్నీ నా యొక్క సూపర్విజన్లోనే జరుగుతున్నాయి అని
హ్మ్. ఆహా! ఓకే గురూజీ.
అర్థం తీసి. అమ్మ అమ్మ చాలా సంతోషం తల్లి, నేను అక్క నెంబర్ పెడతాను అమ్మ,
Thank you Guruji. Okay Guruji, నాకు ఎప్పుడైనా ఏమన్నా ఆధ్యాత్మికంగా ఏమన్నా డౌట్స్ వస్తే మీకు కాల్ చేయొచ్చా?
ఫోన్ చేయకుండా వాట్సాప్ చెయ్యి అమ్మ.
ఆ! వాట్సాపే గురూజీ.
అమ్మ ఇదే నెంబర్ అమ్మ.
ఓకే గురూజీ.
అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి, నా Hare Krishna తల్లి, హరే కృష్ణ.
Thank you. Hare Krishna Guruji.